నాదా ఇట్లనే మనోలిగే అవ్వా ఒక సావుకారి భార్య భర్తలు కలిసి కాపురం వాళ్ళకు ఒక్క కొడుకు, మళ్ళా సంతానం లేదు మనోలిగానే, వాళ్ళకు ఒక్క కొడుకు.
ఏయ్ అంతే. అవు
మరి ఆ కొడుకు పెరిగి పెద్దోడు అయినా ఆ కొడుకు పెళ్లి చేసినాక తన భర్త చచ్చిపోయాడు సావుకారి. సావుకారి చచ్చిపోయినాక దానం చేసింది.
అవు
ఆ సావుకారమ్మ అరవ కట్టపడి ఇక ఇంత ఆ పైస ఈ పైస కూడేసి మంచిగా సిరివంతుని చేసింది ఆ కొడుకును.
అవును
ఒక్క కొడుకు మంచిగా బతకన్నాడు, సిరివంతుని చేసింది. ఓనాడిగా ఆ సావుకారమ్మ కావుసు కూడింది, ఆ సావుకారమ్మ చచ్చింది. కోడలు ఉన్నది కదా, బిడ్డలు ఒక్క కొడుకు.
అంతే.
ఇక సావుకారమ్మ చచ్చిపోయినాక ఈ కోడలు పోల ఇక అత్త తలాపురేవులో కూర్చొని ఏడుతుంది. ఆ కోడలికి ఏం ఇక ఏడతలేదు.
లేదు. ఆహా అవు
ఇక మన చోటలు చూడబోరా, చూడబోతే ఏడతలేదు. ఆ చూడబోయిన మంది అంటారు, దీనికి ఏం పుట్టిందావా, పడ్డ పడ్డ ఉన్నది, దీనికి కంటి నీరే అత్తలేదు.
అంతే.
అరవ కట్టపడి పొలగాడు బతకాలని అరవ కట్టపడి ఆ పైస ఈ పైస కూడా పెద్దని చేసింది.
అవును
పడ్డ పైసలు పరిచింది, అడిగిన కూర్చున్నది గీత కళ్ళు నీళ్ళు అత్తలేదు. చూడవేనా మంది అనుకుంటారు.
అవునవునా
మంది అనుకుంటా అంటే ఈ ఆడ తలపు కూర్చున్న కోడళ్ళు అంటారు, ఈ మంది మునిగిపో నన్ను పడ్డు పడు అంటే ఏడతలేదు అనబట్టే ఎట్లా కావాలి నాకు కళ్ళు అవ్వ అప్పటికి ఏడుతుందా, ఇక అటుకనే గుర్తుంది ఏడతలేదు.
అవు లేదు.
ఎట్లా కావాలి మంది నన్ను గిట్ట అనబట్టే అని ఏం చేసింది, బజారు మీదకి వచ్చింది.
అవును
బజారు మీదకి వస్తే ముసలమ్మ రోడ్డు పోటీ పోతాను. ఓ మన పొలం ముసలమ్మ రోడ్డు పోటీ పోతాను అంటే అవను ఎక్కడికి పోతాను అంటే కొయ్య పోతాను అన్నది. అవని కొయ్య పోతే ఎంత ఇస్తారని అంటే నాకు 4 గుంచాలు ఇస్తారు బిడ్డ కొయ్య పోతా అన్నది.
అవునవునవును
4 గుంచాలు ఇస్తారంటే అవ్వ నువ్వు 4 గుంచాలు పొద్దాక ఎండలు ఎందుకు పోవాలి, నువ్వు కొయ్య పోయి మొయ్య పోయి 4 గుంచాలు ఎందుకు తెచ్చుకోవాలి, అవ్వ నీకు 5 గుంచాలు ఇస్తా బుత్తా సేపు మా అత్తకాడేడో అన్నది.
అవు
ఇక అనుకున్నది ఎండల పాడువాడే పొద్దాక ఆ ఒడ్డు ఎక్కి ఈ ఒడ్డు దిగి పొద్దాక కోసుడు మోసుడు నాకు ఆరాటం అయింది.
అవును
ఓ బుత్తా సేపు ఆడ కూసుండి ఏడితే నాకు 5 గుంచాలు వస్తాయని ఆశపడ్డది ఆ ముసలి.
అవును.
అచ్చిగా తడప కాడ కూర్చొని ఇదేమని ఎడతాను, ఇది దానం అయినాకనే ఇత్తదో దానం కాక ముందే ఇత్తదో నావ్వా నావ్వా, అది 5 గుంచాలు అన్న కాడ 2 గుంచాలే ఇత్తదో నావ్వా నావ్వా, అది నెలమాసిక వెళ్ళేదాకా ఇత్తదో ఇయ్యదో నావ్వా నావ్వా, అది నెలమాసికం అయినాక ఆడాది మాసికం అంటదో ఏమో నావ్వా అని దాని కూలిక అది ఎడతాను.
ఏమని? అవును.
నా కూలి ఎట్ట రావాలని దాని కూలిక అది ఎడతాను.
అత్తమ్మ నువ్వు పోతాను కానీ నాకేదన్నా కొనుక్కరాపో.
ఏ నేను నాకు ఇంకా ఇంటికి ఆశపడితే అత్తమ్మా
నేనున్నాగా ఏమన్నా ఇంటికి ఆశపడితే అత్తమ్మ ఆనికాయ చెప్పు కట్టి ఆనికాయ చెప్పు
అనికా చెప్పు కట్టినట్టే.
ఆనికాయ వాళ్ళు చెప్తారు.
నువ్వు దేనుకుంటే ఆనికాయకుంటావు చెప్పుకుంటావు?
ఏ నేను ఆనికాయకే ఉంటానా సార్?
చెప్పేడు కత్తది.
అది కోసుకపోకుండా చెప్పు ఆనికాయ కడతా.
చెప్పుకుంటా.
నేను మంచిగానే ఉన్నా, నేను చెప్పుకే ఉంటా
అయితే నువ్వు చెప్పు.
మళ్ళీ ఆనికాయ కత్తది.
బిడ్డ, చెప్పు కాడికే వస్తుంది. నేను మంచిగానే సంపాదించుకొచ్చిన బిడ్డ.
అది లెక్క.
ఓవా ఇవన్నీ దాసాన్ని కాబట్టి మీతో నేను అత్తపాటు రాదు.
బిడ్డ నువ్వు మాతో వస్తావా? నువ్వు మాతో వస్తావు నీకు భర్త లేడు కాదే.
ఓ మొగలేడా? మొగడు లేని ఏమైనా కన్నది పేరా కీర్త? మొగడుంటే కన్నదే అనుకుంటున్నావా?
ఎట్లా మరి?
మొగడు లేకుండా కన్నది అనుకో, ఈనాడు పేపర్లు ఇంత వెడల్పు వాడతావు. ఎరికేనా?
ఇంత పీరిగల పక్క పొంటి ఎవరున్నా చూస్తలే అంటే పోడు.
అది ఇంత
ఓ పిచ్చిదారు, నువ్వు ఆడదాని ఒక ఆడదా?
ఏందావా ఆడదా లెక్కలేనా నేను?
ఓ నువ్వు ఆడే ఉంటుంది.
సంవత్సరం లేట్ అయిపోయినాం కదా.
ఇంత పని మొగన్నాడు.
అయినా అట్లా ఆటలు ఆటలు ఏడ కొట్టుకునేం కాదు.
ఓ నువ్వు ఏదైనా కొట్టుకో, నా దొరికి రాకు. పిచ్చిదాని భర్తుండి కన్ను దొక్కిరా, భర్త లేకుండా కంటే నేను కూడా ఆగు ఆనే ఉండు బిడ్డ.
ఈనాడు పేపర్లో ఇంత వెడల్పు అందరిగా నాదే చూస్తారావా?
ఏంది అవన్నీ చూసేది?
అందరు ఏంటి చూస్తారా?
గదనా ఫోటో చూస్తారు.
అవునా? పేపర్లో కూడా ఫోటోలు చూస్తారా?
అవును.
బిడ్డ అద్దు బిడ్డ అది తప్పు అంటారు. నువ్వు అట్లా దాన్ని అయితే వంటని ఎక్కువ అది ఎట్లా
సరే అమ్మా.
ఏ ఏం వంట అత్తమ్మ, నేను వంట పో.
ఉంటుంది చరిత్ర చూడ.
ఏ బందోబస్తు ఉంటా.
నువ్వు అట్లా
ఇల్లు కాలిపోతే కదా రో, ఇది నా పెళ్ళం కాదురా, నమ్మి కూతున్నా ఎటు గుంజుకపోతాను.
నీ పిల్లవా అయ్యా, నీ పిల్లలను అదులో పెట్టుకోదాన్ని.
దాన్ని ఇడేం చెయ్య, నా చేతిలో ఉంటుంది. ఈడు వచ్చి అడుగు పెట్టినా అవుట్ ఆఫ్ కవర్ ఏది. ఆగో ఎదురుగా పొదల గుడ్డిదాని మాదరి బుచ్చన్న అక్కడ, ఇగో ఇది బల్ల మీద. ఆగో వాళ్ళ
అయ్యా
బుచ్చన్న కాడ పడ్డారా మనసు పోయి.
చూసి ఆయన ఫోన్ మాట్లాడు, దీన్ని చూసుడు పెట్టున్నదో కథ.
ఆయన డ్యూటీ ఆయన చేసే వరకే వాళ్ళు అవుతుంది.
తమ్మి, అయ్యా ఆ బుచ్చను చూసి నీ భార్య పోతుంది. నువ్వు ఏ మనిషిని ఎందుకు బతావురా?
ఓ లేపుతారా ఇది ఈయన కూర్చోవాలి, ఆయన ఫోన్ చిత్తా పెట్టాలి. వీళ్ళిద్దరు లంగలన్నీ నాకు తెలియదు. ఆగో గర్వకాడ రోకలు వేసే కాడ అంచెల కూర్చున్నా.
కలవగారు రోకలు బండి వేసినావు, ఆ రోకలు బండి వాళ్ళు ఎత్తుకొని పోతారు. ఏం చేస్తావు అప్పుడు?
ఇక రోకలే పోయినాక నేను మీకేది నా పనగడి దగ్గర కంటే కాడ పోతా కప్పుకుంటా. కానీ చేతిలో గన్నే పోయినాక ఎవరు వీడికి ఇద్దానికి పోను.
అయ్యా రోకలు బండి అయితే అదిరా
అరే చేతిలో కట్టి ఉంటేనే కుక్క దగ్గర రాదు, కట్టెలేని ఎవరు వీడికి ఇద్దానికి పోను.
అంతేనా? బండి ఎందుకు కావచ్చు?
బండి ఎందుకు ఆడడానికి ఇట్లా బెదిరిస్తే దోస్తానా పాడవాడి?
నేను ఒక్కటన్ననా, హరి అన్ననా, నిన్ను వచ్చున్ననా?
నేను ఒక్కటన్నానా? అరి అన్ననా?
అట్లా నీ భార్య ఉంటది, నా భార్య మొత్తం బిడ్డ
ఏందావా బొప్ప?
ఏ పొల్ల దేవత కాద గంత మాట అంటాదే నన్ను. ఏందే సుషి?
ఓ ఏమండి సుధాకర్,
లవ్ ఏను రా, మాది లవ్ మ్యారేజ్. లవ్
లవ్ మ్యారేజ్ మన ఉత్తరం కాదు మళ్ళా.
ఓ బోరి, వాడిని ఏ పవర్ చూసి లవ్ చేసినవే?
ఆయనకు నెలకు 4000 పింఛన్ వస్తుంది.
ఓ లంజముండ, వానికి బలి చెప్తేదట వాని సాగు వాడు తస్తాడు. 2000 అని ఎవరైనా చెప్తాను ఇసిరి పెట్టినా దిక్కే లేదు.
ఇస్తాడు ఇస్తానయ్యా.
కాకపోతే నర్సన్న ఎప్పుడన్నా గిలంత కూర తెస్తే దగ్గర ఫ్రై చేస్తుంది, దవడ బలం లేదు, బొక్కెత్తే కక్కుకుంటా కూర్చుంటా. 4 రోజులు అదే తింటాయి.
టిఫిన్ చేస్తావు తమ్మి.
కూరకే ఆశపడ్డా?
బండి కాబట్టి
బండి ఎందుకు కాబట్టి మన ఆడదానికి ఇట్లా పేరు ఇట్లా
నిన్ను కొట్టిందానే
నేను ఏడుతాను నాని.
అబ్బా ఏం మగల భార్య అయ్యని భార్య రాజా రాజా.
ఏమనుకుంటావు మరి?
ఇక్కడ చూసిన వానే రాజా.
వాళ్ళు ఏమంటారు? మా రాజా లైన్ కూర్చొని అక్కడికి వెళ్ళా.
అదే వాళ్ళని ఎందుకు కాదనల్లయ్యా, మీరు చేసే పూజ ఎంతో వాళ్ళకే అయిపోయి పెంచదా కొడుకుతోనే బిడ్డను ఇత్తరించి మొఖాన పోతారు ఇక.
అరే
మొక్కితే చేరాల తాతకే మొక్కాలి.
ఓ ఎక్కడ ముందర కూర్చుంటాడు అయితే కానీ భగవంతుడి దగ్గర పోతే భగవంతుడికి పూజ పెడితే భగవంతుడే సంతాన బలం ఎత్తలేడు.
ఏయ్!
కానీ అలా భగవంతు దగ్గర ఉన్నది బిడ్డ.
ఓ అన్నా, వాళ్ళ దగ్గరే ఉన్నాయి కదా పెద్ద పెద్ద లింగాలు.
ఏమన్నా కట్టవస్తే నాలుగు పాల్గొంటావో, నాలుగు లింగాలు కడుగో, నేను కడగటోని కాదు, మొక్కటోని కాదు నేను.
నాకేం కట్టం లేదు పో.
చాలా ఓకే. ఎక్కడమ్మా? అక్కడే ఉన్నదే. అటో సలప, ఇటో సలప, మీదో సలప అని ఉప్పల కూడా మైసవతలు పది పోసవతలకి అడిలేం పాడబడతాయి.
ఓహో, బతిపోసావ గుడి ఎక్కడ పడితే అక్కడ ఉండదు. ఎవడో గుళ్ళ తప్పించి ఎక్కడ ఉండదు బతిపోసావా.
ఓరి అక్కో, ఈ ఊళ్ళో పని అన్నీ పోసావలావా?
కూర పోసావు, బతిపోసావు. వాని పిల్ల ఉప్పలమ్మను వాడు పెద్ద ఏం చేద్దాంరా.
ఓ అవ్వా, నా పెళ్ళం సంగతి నీకు ఇంకా అసలే తెలియదు. మొన్న పోషమ్మ నాడు చూడలేదు, ఆ తానం చేయక ముందు బోనం వండుద్ది బొక్క సమ్మ.
ఓ పిచ్చినా కొడుక, ఏదైనా తానం చేయముందు పోదాం అనుకుంటారా?
ఓహో, ఆహా, పొయ్యి కాడ మెదిలేదు కదా, బట్టలకు మసి అంటుంది దానిగా మొదలు తానం పని పెట్టుకోదు. బోనం వండి పూజిచ్చినాక ఇక తానం చేసి అది బోనం ఎత్తుకుంటది. ఇక నేను కళ్ళుకుండి ఎత్తుకుంటే 4 డప్పులు వస్తాయి. ఇక ఆరంభంతో నర్సన్న బోనం బయలుదేరుతుంది ఇక ఆరపల్లె నుంచి. జజ్జనక్క జజ్జనక్క డడ్డనక్క డడ్డనక్క.
ఏయ్!
ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళు తల్లిని వాంచను వరమి అని కొంగు దాపుతేనే బదట్ల బోనం ఆగాల బస్ స్టాండ్ కానీ, లేకపోతే గొల్లపల్లి రాకురుకుడే.
నీ అమ్మ నీకు ఇంకా వరం కూడా ఇస్తావా నువ్వు? నీ స్నానం చేయకుండా
అగో సత్యాన బోనం కాదా, ఇది తానం చేయకముందు పూజిచ్చిందా?
అరే దానికే నీ ఇంట్లో అన్ని పనికొక్కులు ఉన్నాయిరా.
ఓ ఓ అవ్వ, ఊరందరు ఎల్లగొడితే అవ్వ వేడ పోయి కాలిపోతాయి. ఇక అందరు ఎల్లగొడితే నా ఇంటి ముఖాన్ని వస్తే బొక్కరా రూమ్ కట్టినా వెనక రూమ్ ఇచ్చిన 2 బత్తాల పట్టుకొని పొత్తిగా కిటకర కటకర కొరుక్కుంటాయి వంటానే. 2 పిల్లలు దాస్తే రోజు కోడి పిల్లని తెస్తానే పులుసు మందం
ఏ పిల్ల.
పిల్లలు కోళ్ళు తెస్తానే, ఎలకలు వాళ్ళు బుక్తాయి.
వడ్లు బుక్కుతానే.
మరి మరి తానం చేయకుండా పోను ఎత్తుకొని పోతే వెయ్యి తల్లి పోసావా తల్లి మెచ్చుతాదిరా.
ఓ అవ్వా, దాని పద్ధతే గట్ల పడ్డది. శ్రావణం వచ్చినాక మొదటి శుక్రవారం నాడు నా బోనమే వెళ్ళాలి వడ్లోళ్ళు స్వరూపం పెట్టినట్టుగా. ఇవాళ నా బోనం బయలుదేరితే మళ్ళీ తిరుగు వారం నాడు బొక్కొల్లై రతనొల్లై బొత్సొల్లై పెండలొల్లై ఈ గూడెం బోనాలన్నీ 8 రోజులకు బయలుదేరాలి. ఇవాళ నా స్వరూపారం పెట్టేస్తే
వీళ్ళే వెనక
అగోరా, ఇది సత్యాన బోనం కదా.
మంచిగా మాయా అత్తమ్మ ఏం డ్రెస్సులు ఎత్తాను మంచిగా కనబడతలేదు.
ఓ ఏ మొత్తం పంజాబ్ డ్రెస్సులు వేస్తాను అది.
దానికి ఎప్పుడైనా నైట్ డ్రెస్సులు తెచ్చారా నువ్వు
నాకు తెలియదా, మంచిగా ఉండదు అది.
బాబా చూడండి, ఈయన అల్లుడాట అయినా మా ఆట వీళ్ళ వరుస కూడా ఎక్కువ మంచిగుందో.
నానా?